నమస్కారం, My TV news కి స్వాగతం. అహింసా సిద్ధాంతాన్ని చాటి చెప్పిన లోకమాత, ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ మహోత్సవాన్ని మంగళవారం దేశవ్యాప్తంగా వైశ్య సంఘాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. లోక కళ్యాణం కోసం, ఆత్మగౌరవ రక్షణ కోసం మరియు అహింసా మార్గాన్ని ప్రబోధించడం కోసం అమ్మవారు 102 గోత్రాల దంపతులతో కలిసి అగ్నిప్రవేశం చేసిన పవిత్ర సందర్భాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్రమంతటా జరుపుకుంటున్న ఈ వేడుకకు ముఖ్య అతిథిగా నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పార్థసారథి దంపతుల చేతుల మీదుగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. హోమాలు, అభిషేకాలు శ్రీ కనక పరమేశ్వరి వాలంటరీ సంఘ అధ్యక్షులు కాకి శ్రీరామమూర్తి ఆధ్వర్యంలో కార్యదర్శి పైడిమర్రి కిషోర్, కమిటీ సభ్యుల పర్యవేక్షణలో అమ్మవారి మూల విరాటును ప్రత్యేకంగా అలంకరించి హోమగుండం వద్ద ఆత్మార్పణ ఘట్టాన్ని జరిపారు. భక్తి పారవశ్యంతో స్మరించుకున్నారు. ముందుగా ఆర్యవైశ్య రూరల్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అధ్యక్షురాలు కాకుమాని సావిత్రి ఆలయంలో మహిళా కమిటీ సభ్యులతో లలిత సహస్రనామం పారాయణం నిర్వహించారు. ఈ మహోత్సవంలో వైశ్య ప్రముఖులు మరియు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని శాంతియుత సమాజం కోసం అమ్మవారిని ప్రార్థించారు. అమ్మవారి త్యాగాన్ని స్మరించుకుంటూ సత్యం, అహింస మార్గంలో నడుస్తామని భక్తులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలకు, సీఎం చంద్రబాబుకు ఉండాలని ఆకాంక్షించారు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తనకు సహకరించిన ఆర్యవైశ్య నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో AMC chairman Akuthota Ramesh, AG Kishore, Alavala Srinivasulu, Alavala Prabhakar, Pamuru Munuswamy, Aitha Sridhar, Oleti Bala Satyanarayana, TDP నాయకులు తదితరులు.
ఇటు చూడండి అమ్మ, ఇటు చూడండి, ఇటు చూడండి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై.
అందరికీ నమస్కారం. ఈరోజు కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ సందర్భంగా ఇక్కడ సూళ్లూరుపేటలో కన్యకా పరమేశ్వరి ఆలయానికి విచ్చేయడం జరిగింది. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి నాయకులందరితో దర్శనం చేసుకొని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.
మనకు నిమ్మల రామానాయుడు గారు కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. అలాగే నాయుడుపేటలో మా నాన్నగారు శ్రీ నెలవల సుబ్రహ్మణ్యం గారు కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలి. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు ఇస్తే రాష్ట్రాన్ని ఎంతో సమర్థవంతంగా ముందుకు నడుపుతారని, నడిపే శక్తిని ఆయనకు ప్రసాదించమని కోరుకుంటూ, అలాగే ఇక్కడ విచ్చేసిన ఆర్యవైశ్య టీం అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా వీళ్ళు నాతో ప్రచారం అప్పటి నుంచి కూడా, ఎలక్షన్స్ అప్పటి నుంచి కూడా నాకు తోడుగా నిలబడ్డారు. ఇంకా కూడా నాకు సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.